ఇక డిజిటలైజేషన్కు ఉద్యోగ సంఘాల ఆమోదం. పెన్షన్ ప్రయోజనాలు, జీపీఎఫ్ సేవలు మరింత పారదర్శకం. నూతన విధానంపై ఉద్యోగ సంఘాల నేతలకు వివరించిన అధికారులు. ఇక ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలు, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అందించేందుకు ప్రభుత్వం తీసుకొస్తున్న డిజిటలైజేషన్ విధానాన్ని ఉద్యోగ సంఘాలు ఆహ్వానించాయి. లోపాలకు తావు లేకుండా పకడ్బందీగా దీన్ని రూపొందించాలని ఆయా సంఘాల నాయకులు కోరారు. పెన్షనర్ల యాన్యువల్ వెరిఫికేషన్ ప్రక్రియను సైతం మొబైల్తో చేసుకునే సదుపాయం కల్పించడంపై సంతోషం వ్యక్తం చేశారు. పదవీ విరమణ ప్రయోజనాల ప్రాసెసింగ్ సిస్టమ్ జీపీఎఫ్ డిజిటలైజేషన్పై ఆర్థిక శాఖ శుక్రవారం సచివాలయంలో ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించింది. వారి నుంచి అభిప్రాయాలు, సూచనలు స్వీకరించింది. ఈ విధానానికి ఉద్యోగ సంఘాల నేతలు ఆమోదం తెలిపారు. కొత్త విధానాన్ని ఆర్థిక శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఇక ఉద్యోగులకు సంబంధించిన అన్ని అంశాలను ఒకే ప్లాట్ఫారంపైకి తీసుకొచ్చి సరళీకృతం చేస్తామని వెల్లడించారు. ఉద్యోగి పనిచేస్తున్న కార్యాలయంలో కామన్ అప్లికేషన్ ఫారం నింపితే మొత్తం అకౌంటెంట్ జనరల్ కార్యాలయం వరకు ప్రాసెస్లోనే పూర్తయ్యేలా రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ విధానంలో దరఖాస్తును ట్రాక్ చేసుకునే సదుపాయాన్ని ఉద్యోగి మొబైల్కి ఇస్తామన్నారు. పెన్షన్ ప్రతిపాదనల్లో ఏదైనా జాప్యమైతే వాటిపై ఫిర్యాదు చేయటానికి నిధి పోర్టల్లోనే ఫిర్యాదు సేకరణ విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. ప్రస్తుత మాన్యువల్ విధానంలో ఉన్న జాప్యాన్ని, మంజూరులో ఉన్న ఇబ్బందుల్ని, ఆథరైజేషన్ చెల్లింపుల్లో తలెత్తుతున్న సాంకేతిక సమస్యలను అధిగమించడానికి ఈ విధానం ఉపయోగపడుతుందని వివరించారు. ఇక దరఖాస్తు సరళాంతరం. విద్యాసాగర్, చైర్మన్, ఏపీ ఐకాస. ఆర్థిక శాఖ తీసుకొస్తున్న విధానాన్ని ఆహ్వానిస్తున్నాము. పెన్షన్ ఆర్డర్ నేరుగా అధికారికి పంపించేలా ఉండాలి. పెన్షనర్ ఏ కార్యాలయానికి వెళ్లే అవకాశం లేకుండా రూపకల్పన చేయాలి. జీవో హండ్రెడ్ ద్వారా పెన్షన్ చెల్లింపులు సరళాంతరం చేస్తూ ఇచ్చిన నిబంధనను ఈ విధానంలోనూ చేర్చాలి. పెన్షనర్లకు ఏడాదికి ఒకసారి నిర్వహించే పరిశీలన సైతం మొబైల్ ద్వారా చేపట్టేలా సదుపాయం ఉండటం సంతోషకరం. ఇక ఉద్యోగి ఫ్రెండ్లీ ప్రభుత్వం. బొప్పరాజు వెంకటేశ్వర్లు, చైర్మన్, ఏపీ ఐకాస, అమరావతి. ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని నిరూపించుకునే విషయంలో భాగంగా ముందుగా ఈ విధానాన్ని తెచ్చారు. దీనికి సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు. లక్షలాది మంది పెన్షనర్లు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఇంత త్వరగా చొరవ చూపటం అభినందనీయం. ఇక వెసులుబాటు కల్పించాలి. హృదయరాజు, అధ్యక్షుడు, ఏపీటీఎఫ్. డిజిటలైజేషన్లో పెన్షన్ ప్రతిపాదనను రెండేళ్ల ముందు కాకుండా ఉద్యోగి చివరి ఇంక్రిమెంట్ పొందిన తర్వాత కానీ, సంవత్సరం ముందుగానే ప్రతిపాదనను పంపే అవకాశం కల్పించాలి. సర్వీసు రిజిస్టర్ల నిర్వహణ పకడ్బందీగా ఉండేటట్లు డీడీఓలకు సూచనలు చేయాలి.